Hello guys, welcome back to my channel. నేను మీ తెలంగాణ బాయ్స్ DPK EXTRASS. ఈరోజు మనం మాట్లాడబోయేది చిచ్చి రోస్ట్ చెప్పేది మోస్ట్ సీరియస్ అండ్ చాలా పెద్ద మ్యాటర్. ఎందుకంటే ఎంతో ఎక్స్పెక్టేషన్స్తో ఆ ఉంగంగాని గుద్దబలు మాటలు విని మూవీకి పోతే
అయ్యా లోపలంతా
అంత సవ్యంగానే జరిగింది.
ఇంకా సినిమా విషయానికి వస్తే సినిమా చాలా బాగుంది. కానీ మా టీవీలో 8:30కి వచ్చేదాన్ని తీసుకొని వచ్చి థియేటర్లో వేసారు అంతే, అంతకుమించి ఏం లేదు.
guntur kaaram.
సోమవారం నుండి శనివారం వరకు రాత్రి 7 గంటలకు.
Disclaimer: according to Indian Constitution section 144/156/199/203 2BC డల్ల సెక్షన్ ఏం చెప్తుందంటే సినిమా బాగాలేదా బాగాలేదని చెప్పు, అంతేగాని ఫ్యాన్స్ ఏమనుకుంటారా, మీ ఇంటి పక్కన ఉన్న అంటే ఏమనుకుంటుందా అని ఫీల్ అయితే
మన దేశంలో ప్రజాస్వామ్యం ఉందనుకోవాలనా లేదనుకోవాలనా?
ఇక సినిమా గురించి మాట్లాడితే సినిమా మొత్తంలో ఏముంటుందిరా అంటే తీయండ్రా బండ్లు తిప్పండ్రా బండ్లు ఇవే ఉంటుంది సినిమా మొత్తంలో.
తీయండ్ర బళ్ళు తిప్పండ్ర బళ్ళు దీంతోనే సరిపోయా.
అయినా గురూజీ గారు పెట్రోల్ రేట్లు ఎంత ఉన్నాయో తెలుసా మీకు అసలు? నాకు అర్థమవుతుంది టైటిల్లో guntur kaaram ఉన్నంత మాత్రాన గుంటూరు మొత్తం తిరగాల్సిన అవసరం లేదు. ఊ అంటే అంటే గుంటూరు పోతా అంటే గదేమర్థం?
అసహ్యం అసహ్యం.
హీరో ఎందుకు గుంటూరు వస్తుండు, ఎందుకు పోతుండో ఏం అర్థమైతలే. ఇంకో ప్రమోషన్ తయారు చేసిర్రు మీరు.
ఏంటి సార్ ఈ పరిస్థితి, దరిద్రం.
ఇక హీరోయిన్ విషయానికి వస్తే హీరోయిన్ చెప్పండి రా సినిమాలో డాన్సే కాదు యాక్టింగ్ కూడా చేయాలని చెప్పి.
దీన్ని ముట్టుకుంటే పట్టుకుంటే పెళ్లి చేసుకుంటే మట్టి మట్టి అయిపోతాడా.
మసి, నాశనం,
ఇంకా సినిమా గురించి ఆపేద్దాం, ఎందుకంటే మనది రివ్యూ ఛానల్ కాదు, రివ్యూ ఇచ్చేటోళ్ళు దెంగే ఛానల్.
ఎట్లరా మీరు ఇంత లో ఐక్యూ అయితే ఎలారా మీతోటి?
అండ్ ఈ హ్యాంగ్ ఓవర్లో నెక్స్ట్ షోకి హనుమాన్ మూవీకి పోయినా. అండ్ ఆ సినిమా చూస్తుంటే
సేతుకున్న ఎంట్రుకలు ఎట్ట లెగిసి నిల్చున్నాయిరా.
అండ్ ఆ మూవీలో ఉన్న ప్రతి సీన్ ప్రతి షాట్ మైండ్ పోతుంది లోపల.
ఎవర్రదే?
సో అప్పుడు డిసైడ్ అయినా ఈ సినిమాని ఎవడో చిన్న సినిమా అన్నాడు, సైకిల్తో కంపేర్ చేసిండు, చీప్ పాలిటిక్స్ వాడిర్రు, తక్కువ థియేటర్లు ఇచ్చిర్రు.
ఉందరా అసలు పూకా నీకు బుర్రుందా?
So brace yourself Dil Raju గారు, నాగవంశీ గారు అండ్ guntur kaaram టీమ్ హమ్ బాంబ్ లగా దేంగే.
అందరికీ న్యాయం జరుగుతుంది. పెద్దవాడికి పెద్ద రేంజ్లో జరుగుతుంది, చిన్నవాడికి చిన్న రేంజ్లో జరుగుతుంది.
ఏంటి, పెద్దవాళ్ళకి పెద్ద న్యాయం జరుగుతుందా, చిన్నవాళ్ళకి చిన్న న్యాయం జరుగుతుందా?
ఉందారా అసలు పూగా నీకు బుర్రుందా?
హైదరాబాద్ లో 368 సింగిల్ స్క్రీన్స్ ఉంటే దాంట్లో 90% మీరు దొబ్బేసి గుంటూరు కారంకి ఇచ్చి మిగతా 5 సినిమాలని 10% కొట్టుకోమంటే అదే అర్థం నాకు అర్థం కాదు.
నాయుడు గారు, మీరు చేసే తప్పు.
తెలుసయ్యా, కానీ మానలేకపోతున్నా, ఏం చేయమంటావు?
అయితే వెళ్ళి అదే
ఎల్లు అల్లు అర్జున్ గారు మట్టుగుడు.
అండ్ నేను విన్నా ఏంటంటే చాలా థియేటర్ మేనేజ్మెంట్ కి హనుమాన్ మూవీ వేయాలని ఉంది, కానీ వేయలేకపోతారు because of the pressure.
మీరు చేస్తున్న చాలా తప్పు సార్. ఒకసారి గుండెల మీద చేసుకుని ఆలోచించండి.
అండ్ guntur kaaram ఫ్లాప్ కావడానికి one of the main reasons ఒకటి స్టోరీ, ఇంకోటి Dil Raju గుద్దబల్పు, అండ్ మూడోది నాగవంశి గుద్దబల్పు. మీ గుద్దబల్పు పక్కన పెట్టుంటే సినిమాకి నార్మల్ టాక్ అయినా వస్తుండే.
I'm telling that.
వచ్చేలాగా ట్రై చేసుకోండి 12th, 13th, 14th, 15th ఇలా. సో అప్పుడు Prashant Varma గారు చెప్పింది, వాళ్ళు మేజర్గా హిందీ టార్గెట్ చేస్తున్నాం సార్, హిందీ మాకు 12th రావాలి, వేరే ఆప్షన్ లేదు అని చెప్పడం జరిగింది.
ఒక్కొక్క మూవీ ఒక్కొక్క రోజు రావాలా, మీరు చెప్పింది చాలా బాగుంది. కానీ హనుమాన్ మూవీ 12th కొలుతున్నామని వాళ్ళు ఎప్పుడో అనౌన్స్ చేసిర్రు, మీరే తప్పుకోవచ్చు కదా, ఎందుకు ఆ గుద్దబల్పు? ఒక్కొక్క మూవీ ఒక్కొక్క రోజు రావాలా, మీరు చెప్పింది చాలా బాగుంది. కానీ హనుమాన్ మూవీ 12th కొలుతున్నామని వాళ్ళు ఎప్పుడో అనౌన్స్ చేసిర్రు, మీరే తప్పుకోవచ్చు కదా. లేదు అట్లా తప్పుకుంటాం మేము, తప్పుకునే ఛాన్స్ ఎట్లుంది? మా పెద్ద సినిమా అయ్యే, మా పెద్ద బడ్జెట్ అయ్యే, మా పెద్ద హీరోలు అయ్యే, మా పెద్ద ప్రొడ్యూసర్లు అయ్యే. పైసా చిన్న సినిమాని సపోర్ట్ చేస్తే నువ్వు పెద్దోనివి అవుతావు, తొక్కేస్తా కావు పెద్దోనివి.
ఏమిరా బాలరాజు, ఏమిరా ఉపయోగం దేశానికి నీ వల్ల? ఏదన్నా పని చేసుకోరా బేవకు.
ఇందాక బలుపు అనుకుంటారు కానీ ప్రతి ఏరియాలో రాజమౌళి గారి నెంబర్లకి దగ్గరికి వెళ్ళిపోతాం.
అవునవును వస్తుంది, ఎందుకు రాదు? ఒకటి అక్కడ ఉన్న మహేష్ బాబు, అండ్ ఇంకోటి త్రివిక్రమ్ కాంబినేషన్, మళ్ళా దానికి తోడు 90% థియేటర్ మీద దొబ్బేశారు, మళ్ళా దానికి తోడు టికెట్ రేట్లు పెంచారు. ఇన్ని చేస్తే ఎందుకు రాదు? ఇప్పుడు కొంతమంది fans, sorry diehard fans comment section లో ఒక ఏం పెడతారంటే, మా సినిమా ఫస్ట్ డే రోజే 94 ఎంత 94 crores కొట్టిందని పెడతారు. నేను వాళ్ళకి చెప్పింది ఏంటంటే, ఫస్ట్ డే ఎవడేం కొడతాడు, వారం వారం తర్వాత కొట్టినోనికే
ఒక రేంజ్ ఉంటుంది.
అది ఎప్పుడు పాసిబుల్ అవుతుంది? సినిమా బాగుంటేనే పాసిబుల్ అవుతుంది.
Are you comedy me?
నమస్తే సార్.
నమస్తే నమస్తే. ఏంటమ్మా?
ఏం లేదు సార్, 10 లక్షలు కట్టకపోతే ఫస్ట్ వీక్ టౌన్ రికార్డ్ పోద్దండి, దాని గురించే మాట్లాడదామని వచ్చాం.
మా బ్యానర్ రికార్డ్ పోతుందా, మీ హీరో రికార్డ్ పోతుందా?
మా హీరో గారి రికార్డ్ అండి.
మరి నేనెందుకు ఇవ్వాలి?
అదేంటి సార్ అలా మాట్లాడతారు, మీరే కదా ప్రొడ్యూసర్.
హనుమాన్ మూవీకి 147 థియేటర్స్ ఇస్తే అన్నిటికన్నా హౌస్ఫుల్ నడుస్తున్నాయి. కానీ అవే వేరే సినిమాలు
లోపలేం లేదు, డొల్లా.
అండ్ కొన్ని దగ్గర జనాలు వస్తలేరు, సినిమా హౌస్ఫుల్ అయితే లేదు, కానీ అయినా కూడా అదే సినిమా నడుతుర్రు. ఎందుకు?
నెపోటిజం. ఏంట్రా మన దేశం ఇలా అయింది? ఎక్కడికెళ్ళినా recommendation, donation, domination, influence, లంచం, నాన్న పేరు పేదోళ్ళ పిల్లలు ఏం పీకాలి? కష్టపడి ఫస్ట్ ర్యాంక్ వచ్చినోడు ఏం పీకాలి? లంచం తీసుకొని ఆఫీసర్ ఏం పీకాలి? కాయ కష్టం చేసే వాళ్ళు ఏం పీకాలి? ఒక్కడే దూసుకొని తల నరికినోడు ఏం పీకాలి? మెరిట్ లో వచ్చిన వాళ్ళు అమ్మా, మాలాంటి వాళ్ళు కాస్త రెస్పెక్ట్ ఇవ్వండమ్మా.
ఎప్పుడైతే ఈ నెగిటివ్ వైబ్స్లో నుంచి, ఈ నెగిటివ్ రివ్యూస్లో నుంచి, నెగిటివ్ టాక్స్లో నుంచి అరే బాగాలేదంటే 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 అని థియేటర్కి వెళ్ళినప్పుడు ఆటోమేటిక్ సినిమా బాగాలేని మైండ్ సెట్తో వెళ్ళినప్పుడు
సినిమా ఆల్రెడీ బాగాలేదు, అది పక్కన పెడదాం. కానీ అంకుల్ నీళ్ళ ప్రకారం పోతే నువ్వు ఒక పెళ్లిచూపులు పోయినావు, అమ్మాయి ఫోటో చూసినావు, నీకు నచ్చింది, ఆల్రెడీ పోతున్నావు. పోయే దారిలో 10 మంది బాగాలేదని చెప్పిర్రు. కానీ ఆ 10 మంది నువ్వు అమ్మాయిని చూసినావు, ఇప్పుడు ఆ 10 మంది బాగాలేదని చెప్పిర్రు కాబట్టి ఆ అమ్మాయి తెలుగున్న అమ్మాయి నల్లగా కాదు, నలుగురు అమ్మాయి తెల్లగా కాదు, ఎట్లుందో అట్లనే ఉంటుంది. 10 మంది చెప్పిరని కాబట్టి నాకేం అర్థం కాలేదు బ్రో నువ్వు చెప్పింది. వచ్చు నాకు కూడా ఏం అర్థం కాలేదు Dil Raju గారు చెప్పింది. సింపుల్ వర్డ్స్లో చెప్తా, మీకు కలెక్షన్ కావాలి కాబట్టి ప్రెస్ మీట్ పెట్టి బాగుందని చెప్తుర్రు, మాకు నచ్చలే కాబట్టి బాలే అని చెప్తున్నాం.
అల్లుడు నువ్వు తగ్గొద్దు, నువ్వు వెనకడుగు, మ్యాటర్ ఏంటో తెలిపోవాలి.
తెలిపోవాలి అంటే
మిగతా ఏమి మాటలు నమ్మకుండా మీరు ప్రాపర్గా సినిమా థియేటర్లో సినిమా చూడండి. మీరు ఎంటర్టైన్ అవుతారని గ్యారంటీ నాది.
ఆపుకోలేకపోతున్నాను రా.
అయినా అక్కడ నాగవంశీ గారు దయచేసి మా సినిమాకి రండి అని బతిమారుతుంటే ఇక్కడ Dil Raju గారు నవ్వుతురు చూడు, అప్పుడే అర్థమైపోయింది సినిమా ఎట్లుందని.
లేదు సార్, నవ్వకండి sir, please don't play games with James. నేను నిజంగా చెప్తున్నాను, మనసు నుంచే చెప్తున్నాను.
నేను ఒక పోస్ట్ చూసిన, ఏంటంటే హనుమంతుని కట్అవుట్ పక్కన పడేసిర్రు, కట్ చేస్తే అదే కట్అవుట్ ఇప్పుడు నించోని ఉంది. అదే కాన్ఫిడెన్స్ అంటే. Prashant Varma సైకిల్ వేసుకొని గుద్దుతే 4 బెంచుకలు తుక్కు తుక్కు అయిపోయినాయి. అండ్ ఇంకోటి, హనుమాన్ మూవీని శ్రీలంకలో బ్యాన్ చేసిరంట. ఎందుకంటే అప్పుడు హనుమంతుడు పెట్టామంటే ఇంకా తగ్గలే, సారీ గుద్దలమంటే ఇంకా తగ్గలే వాళ్ళకి.
మనకేంటి మరి, నేను రానా?
మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ కమెంట్ చేయండి. అండ్ ఈ వీడియోకి వచ్చేసి 63 లైక్స్, జస్ట్ 63 లైక్స్ మీరు కొట్టేస్తారు, నాకు తెలుసు, ఆ కాన్ఫిడెన్స్ నాకు ఉంది, కొట్టేయండి మీరు అందరు కలిసి. అండ్ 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 చెప్పడం మర్చిపోయినా, వీడియో చూసేది అబ్బాయి అయితే హ్యాపీ సంక్రాంతి మావా, వీడియో చూసేది అమ్మాయి అయితే హ్యాపీ సంక్రాంతి మావి.
గుట్ట గుట్ట తిరిగే తోడా బిమ్మసారి గుత్తకి కునికంతే తోడా నీ గుత్త సాయిల నాకు తెలుసు బిమ్మసారి బోలా కాదు మారి పోరా.